ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారం. నేను నిఖిత, రైతు ప్రయోగశాల నుంచి. మార్చి మూడో తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు వరకు షాద్నగర్లో శిక్షణ తరగతులు స్టార్ట్ కాబోతున్నాయి. మొత్తం పది క్లాసులుగా ఒక్కో క్లాస్ కూడా మూడు రోజుల పాటు నిర్వహించబడుతుంది. ఈ క్లాసెస్కి బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన వారు, డిప్లొమా అగ్రికల్చర్ చేసిన వారు, హార్టికల్చర్ చేసిన వ్యక్తులు ఎవరైనా కూడా, పురుషులు కానీ స్త్రీలు కానీ, అలాగే రైతులు కూడా ఈ శిక్షణ తరగతులకి హాజరవ్వచ్చు. యువతను ప్రోత్సహించడం ద్వారా మనకి సేంద్రియ వ్యవసాయంలో ఉన్నటువంటి అవకతవకలు అనేవి అవగతం అవుతాయి. అలాగే ఈ సేంద్రియ వ్యవసాయం గురించి పూర్తి అవగాహన వచ్చిన తర్వాత ఈ బీఎస్సీ చేసిన యువత, స్త్రీలు కానీ పురుషులు కానీ, వారికి వారి సొంతంగా ఎంటర్ప్రెన్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం పూర్తిగా చూసుకున్నట్లయితే బీఎస్సీలో కానీ డిప్లొమాలో కానీ సేంద్రియ వ్యవసాయంలో మనకి ఐపీఎం ప్రాక్టీసెస్, సేంద్రియ మందులు ఇవే మనకి థియరిటికల్గా చెప్పడం జరుగుతుంది. కానీ ప్రాక్టికల్గా నేర్చుకునేది చాలా ఉంటుంది. ఈ సేంద్రియ వ్యవసాయంలో మనకి ఐపీఎం ప్రాక్టీసెస్ లైక్ పచ్చిరొట్ట ఎరువులని నేలలో కలియ దున్నడం కానీ, sticky traps, pheromone traps, crop rotation ఇలాంటి వాటి మీదే కాకుండా మనకి బ్యాక్టీరియల్స్, ఫంగ్ ఫంగస్ ఇలాంటి కల్చర్స్ మీద కూడా ఈ శిక్షణా తరగతులలో అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ బ్యాక్టీరియా బ్యాక్టీరియాలు అలాగే ఫంగస్ కల్చర్స్ పంట మీద ఏ విధంగా ప్రభావం చూపుతుంది, వైరస్ తెగుల కారకాలు కానీ, శిలీంద్ర తెగుల కారకాలను కానీ, అలాగే ఈ పురుగులు అంటే తెల్లదోమ, రసం పీల్చు పురుగులు కానీ, శనగపచ్చ పురుగులు, కాండం తొలుచు పురుగులు ఇలాంటివి కానీ పంట మీద ఏ విధంగా డ్యామేజ్ చేస్తున్నాయి, వాటిని మన సేంద్రియ మందుల ద్వారా అలాగే బ్యాక్టీరియాస్, ఫంగస్ కల్చర్స్ ఈ వీటి మీద ఏ విధంగా పనిచేస్తున్నాయి అనేది మీకు ఈ శిక్షణ తరగతులలో పూర్తిగా వివరించడం జరుగుతుంది. అయితే ఈ శిక్షణా తరగతుల్లో మనకి బ్యాక్టీరియా, ఫంగస్ కల్చర్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, వాటికి కావాల్సిన ముడి పదార్థాలు ఏంటి, ఒకవేళ అది మల్టిప్లై అయిన తర్వాత దాని యొక్క గ్రోత్ ఎలా ఉంటుంది, దాని కలర్ ఎలా ఉంటుంది, పంట మీద ఏ విధంగా ఎఫెక్ట్స్ చూపిస్తుంది, పంటలో ఏ విధంగా మల్టిప్లై అవుతుంది, ఏ క్లైమేటిక్ కండిషన్స్లో ఫంగస్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది, బ్యాక్టీరియా గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఇలాంటి కండిషన్స్ వీటి గురించి పూర్తిగా అవగాహన అనేది మీకు ఈ శిక్షణ తరగతుల్లో వివరించడం జరుగుతుంది. అలాగే మీకు సొంతంగా అనుభవం ద్వారా, అంటే ఈ చెప్పడమే కాకుండా మేము బ్యాక్టీరియా కల్చర్స్ ఏ విధంగా చేస్తున్నాము, ఫంగస్ కల్చర్స్ని ఏ విధంగా మల్టిప్లై చేస్తున్నాం అనేది మీకు చేసి చూపిస్తాము, మీ ముందే మీతో కూడా చేయిస్తాము. ఈ విధంగా మీకు ఒక అనుభవం అనేది ఏర్పడుతుంది. ఈ అనుభవం అనేది ఈ రోజుతోనే కాకుండా మనకి తర్వాత మీరు శిక్షణ తరగతులు హాజరై తర్వాత ఇంటికి వెళ్ళే ఇంటికి వెళ్ళిన తర్వాత చేసుకోవాలనుకున్నా కూడా రా మెటీరియల్స్ మేమే అందజేస్తాము కావాలనుకున్న వారికి. అలాగే ఈ విధంగా మనకి శిక్షణకి హాజరై మొత్తం నేర్చుకొని ప్రాక్టికల్గా కూడా నేర్చుకొని ఇంటి దగ్గర మనం కల్చర్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోవచ్చు.
ఈ విధంగా మనకి సొంతంగా సేంద్రియ వ్యవసాయాన్ని మన మందులతోనే, మనం తయారు చేసుకున్న మందులతోనే చేయడం అనేది చాలా సులువుగా ఉంటుంది. కాబట్టి బీఎస్సీ చేసినటువంటి, డిప్లొమా చేసినటువంటి యువత దీని గురించి పూర్తిగా ఆలోచించాలి. మీకు మీరే సొంతంగా ఎంటర్ప్రెన్యూర్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి శిక్షణా తరగతులకి హాజరవ్వండి. రైతు గురించి ఆలోచించినట్లయితే రైతు అనేతను మనకి కెమికల్స్ వాడకం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎందుకు అంటే ఈ కెమికల్స్ అనేవి మనకి రెడీ టు యూజ్ ఉంటుంది, అలాగే ఈజీగా యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా అడాప్ట్ అయిపోయారు. కానీ మనం ఒక సపోజ్ ఒక పంటను తీసుకున్నట్లయితే పెస్ట్ కానీ, డిసీజ్ కానీ, న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ కానీ అన్నిటికీ మనం రసాయన ఎరువులు వాడుతున్నాము. దీని ద్వారా వారికి పెట్టుబడి అనేది ఎక్కువ అవుతుంది. ఇది రైతు గమనించట్లేదు. ఈ విధంగా మనలాంటి యువత దీన్ని అర్థం చేసుకొని రైతులకి వివరించగలిగినట్లయితే రైతు మైండ్ సెట్ అనేది మారిపోతుంది. దీని ద్వారా వారి పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి ఏ విధంగా తీయాలో అనేది మీకు పూర్తిగా అర్థం అవుతుంది. కాబట్టి మీరు ఈజీగా రైతుకు చెప్పగలుగుతారు. అలా ఒక ఊర్లో మీరు ఉన్నట్లయితే మీరు ఆ సరౌండింగ్స్లో మొత్తం మార్పు తీసుకురాగలరు. కాబట్టి ట్రై చేయండి ఈ శిక్షణా తరగతులు హాజరు అవ్వడానికి. అలాగే ఇంకోటి ఏంటంటే చెప్పదలుచుకుంది, మీ ఊర్లో ఉండే రైతులను కూడా సేంద్రియ వ్యవసాయం వైపు ప్రోత్సహించినట్లు అవుతుంది. రసాయన ఎరువుల వాడకం తగ్గించి అలాగే సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచినట్లయితే మనకి పొల్యూషన్ అనేది కూడా పర్యావరణానికి ఉండదు, అందరికీ సేఫ్గా ఉంటుంది. అలాగే ఊర్లో ఒక మార్పు, సేంద్రియ వ్యవసాయం ముందడుగు రావాలి అంటే ఒక ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి, ఒక ఫార్మర్ నుంచే స్టార్ట్ అవ్వాలి. ఆ ఫార్మర్ మీ వల్ల స్టార్ట్ చేశారంటే మీకు దానికన్నా విన్నింగ్ అనేది ఎక్కడా ఉండదు. కాబట్టి అందరూ యువత ఆలోచించాలి, రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించుకొని అలాగే సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచుకోవడానికి. రైతులకు కూడా ఇది మంచి అవకాశము, శిక్షణా తరగతులకి హాజరవ్వండి. ఈ వీడియో కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ organic chilli trading ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ట్రైనింగ్ క్లాసెస్ మీద ఏ విధమైన సందేహాలు ఉంటే కమెంట్ చేయండి, లేకపోతే ఆఫీస్ నెంబర్స్ ఉంటాయి, వాటికి కాల్ చేసి కనుక్కోవచ్చు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.